అందరికీ నమస్తే, welcome back to Rainbow Home Cooking. ఈరోజు చూపించబోయే స్పెషల్ రెసిపీ మామిడికాయ రొయ్యలు. చాలా మంచి కాంబినేషన్ అండి. ఈ రెండు కూడా కలిపి కర్రీ చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. సింపుల్గా ఈ మామిడికాయ రొయ్యల కర్రీని టేస్టీగా ఎలా చేసుకోవాలో చాలా ఈజీగా చేసి చూపిస్తాను. దీనికోసం ముందుగా కొంచెం ఆయిల్ వేసుకుని ఉల్లిపాయ ఇంకా పచ్చిమిర్చిని ఫ్రై చేసుకోవాలి. హాఫ్ కేజీ రొయ్యలకి ఒక కప్ ఆనియన్ తీసుకున్నాను. ఆనియన్ ఇలా ఫ్రై అయిన తర్వాత వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలో రొయ్యల్ని యాడ్ చేసుకోవాలి. రొయ్యల్ని ముందుగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత వీటి నుంచి వచ్చే వాటర్ అంతా అయ్యేంత వరకు కూడా రొయ్యల్ని ఉడికించుకోవాలి. ఇలా రొయ్యలు ఫ్రై చేసిన తర్వాత వచ్చిన వాటర్ అంతా ఈ విధంగా అయిపోయేంత వరకు కూడా ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత దీనిలో పసుపు, కారం అన్నీ యాడ్ చేసుకోవాలి. ముందుగా పావు టీ స్పూన్ పసుపు, రెండు టీ స్పూన్ల కారం, టేస్ట్కి సరిపడినంత ఉప్పు యాడ్ చేసుకోవాలి. దీనిలో కొంచెం ఉప్పు ఎక్కువగానే పడుతుంది, మామిడికాయ యాడ్ చేసుకుంటాం కాబట్టి. ఇంకా వన్ టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ గరం మసాలా యాడ్ చేసుకోవాలి. ఇంకా చివరిగా దీనిలో ఒక కప్పు కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కల్ని వేసుకోవాలి. పులుపుని మీరు చూసుకుని యాడ్ చేసుకోండి. ఒక్కొక్క కాయ అయితే పులుపు ఎక్కువగా ఉంటే కొంచెం తగ్గించుకోండి. ఈ విధంగా వేసుకుని కలిపేసుకున్న తర్వాత వాటర్ వేసుకుని కర్రీని ఉడికించుకోవాలి. మీడియం టు లో ఫ్లేమ్లో ఈ కర్రీని ఉడికించుకోవాలి. ఇలా ఉడుకుతూ ఉండగా దీనిలో కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. రొయ్యలు మామిడికాయ ఈ రెండు కూడా చాలా మంచి కాంబినేషన్ అండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా కర్రీ ఇలా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని దించేసుకోవడమే. చూసారు కదా, మామిడికాయ రొయ్యల కర్రీ చాలా సింపుల్గా రెడీ అయిపోయింది. చాలా సింపుల్ రెసిపీ కూడా అండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈసారి మీరు కూడా ఒకసారి మామిడికాయ రొయ్యలతో ఈ విధంగా కర్రీని చేసి చూడండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.